మా B R S party working president K T R గారి పిలుపు మేరకు మరియు ప్రతి నియోజకవర్గంలో రాష్ట్రమంతా కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మలో దగ్న దగ్నం చేయాలని పిలిపించిన సందర్భంగా ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఐజ మండల కేంద్రంలో మరియు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఇవాళ గొంతు నొక్కుతున్న సందర్భంగా నిన్న అసెంబ్లీలో మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని అక్రమంగా ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా మేమేం కోరినాము, మీరు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరితే మరి నిర్దాక్షిణ్యంగా మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను జగదీశ్వర్ రెడ్డి గారిని ఈ అసెంబ్లీ సెక్షన్ మొత్తం సస్పెండ్ చేయడం దుర్మార్గం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుచేటు. ఇవాళ ప్రతిపక్షంగా మేము మీరు ఇచ్చిన హామీలనే అమలు చేయాలని నిలదీ నిలదీస్తుంటే మీరు ఇవాళ మా ఎమ్మెల్యే గారిని సస్పెండ్ చేసి ఈ సెషన్ మొత్తము అసెంబ్లీలోకి రానివ్వకుండా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాస్వామ్యమా? అందుకే మా కేటీఆర్ గారి పిలుపు ఇచ్చిన సందర్భంగా ఈరోజు ఐజ మండల కేంద్రంలో మరి ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్నం దగ్నం చేయడానికి సిద్ధంగా తయారవుతున్న సందర్భంగా మమ్మల్ని ఇండ్ల దగ్గరికి వచ్చి రాత్రి రాత్రికి ఇంట్ల దగ్గరికి వచ్చి మరి పొద్దుగాల ఆరు గంటలకి ఇంటికాడ వచ్చి మమ్మల్ని బయటికి వెళ్ళనివ్వకుండా ఇవాళ హోలీ పండగ పిల్లలతో హోలీ పండగ చేసుకోకుండా కూడా మమ్మల్ని అంటే హౌస్ అరెస్ట్ చేసి మరి నిర్బంధించి అక్రమంగా నిర్బంధించి మరి రాజ్యాంగానికి వ్యతిరేకంగా నిర్బంధించి మమ్మల్ని తీసుకొచ్చి ఈరోజు ఐజ మండల పోలీస్ స్టేషన్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్? రేవంత్ రెడ్డి, ఈ నిర్బంధన పాలనను ఎన్ని రోజులు కొనసాగించలేవు. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, ఈ రాష్ట్రం పట్ల అవగాహన ఉంటే నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలను మరియు మరి నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చు. అంతేగాని ఈ రకంగా పోలీసులతో పోలీసులను అడ్డం పెట్టుకొని ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూ కూని చేస్తూ రాష్ట్రంలో కేవలం నిర్బంధించుకుంటూ ఇవాళ అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు? నీ అక్రమ అరెస్టులతో మా గొంతును నొక్కలేవు. మేము ఖచ్చితంగా నీ మెడలు వంచి అయినా సరే నీవు ఇచ్చిన గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేసేంత వరకు నేను వదిలిపెట్టము, విడిచిపెట్టము బిడ్డ. ఏమనుకుంటున్నావో నువ్వు ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ఈరోజు మమ్మల్ని ఐజ మండల పోలీస్ స్టేషన్లో మరి అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చి మమ్మల్ని నిర్బంధించినంత మాత్రాన నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాము, నిన్ను నిలదీస్తూనే ఉంటాము, నిన్ను గల్లబడుతూనే ఉంటాము, ఇడిచిపెట్టే ప్రసక్తి లేదని డిమాండ్ చేస్తున్నాం. మరి అందులో భాగంగా ఈరోజు మరి నువ్వు ఇచ్చిన హామీలు మన అసెంబ్లీలో స్వయాన గవర్నర్ గారి చేత కూడా పచ్చి అబద్ధాలు చెప్పించి మరి నువ్వు ఏమి హామీ అమలు చేయకుండా కూడా మేము సంపూర్ణంగా హామీ అమలు చేసినామని చెప్పించడం ఇది ఎంతవరకు కరెక్టు? నువ్వు ఇచ్చిన రుణమాఫీ నువ్వే చెప్పినావు, మేము వచ్చిన వంద రోజుల్లోనే ప్రతి ఒక్కరికి రెండు లక్షల రుణమాఫీ చేస్తాను. నీకు సిగ్గుంటే నువ్వు ఊర్లోకి వచ్చి అడుగు, నేను చెప్పులతోనే కొడతారు ప్రజలు కానీ రైతులు కానీ. ఎక్కడ నువ్వు ఇచ్చిన రెండు లక్షల హామీ ఇంప్లిమెంట్ అయింది? మొత్తం ఒక ఊరుకు సంపూర్ణంగా కాలేదు. మరి అంతేకాకుండా నువ్వు నువ్వు ఏమన్నావు ఆ రోజు? ఇంకా రైతులను రైతులకు అడ్డగోలు హామీలు ఇచ్చి రైతులను మోసం చేస్తూ మేము వస్తే మేము వస్తే పదిహేను వేలు ఎకరాకి ఇస్తాని చెప్పి ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళా పదిహేను వేలను పన్నెండు వేలకు తగ్గించినావు. ఆ తగ్గించిన పన్నెండు వేలు కూడా ఇవాళ పో పోనీ రైతులకందరికీ రైతు భరోసా ఇచ్చినావంటే అది లేదు. ఇంకా నీకు చేతగాక మూడు ఎకరాల లోపే రైతు భరోసా ఇచ్చి ఇవాళ రాష్ట్రం అంతా కూడా రైతు భరోసా ఇంకా రాలేదు. మరి ఈ రకంగా రైతులను రైతులను అక్రమంగా ముండ ముంచి మరి ఇవాళ గద్దెనెక్కినావు. అందులో భాగంగా మరి భరోసా ఇవ్వలేదు, రైతు రుణమాఫీ ఇవ్వలేదు. మరి నువ్వు ఇచ్చిన వడ్లకి ఏవైతే వడ్లకి ఆ రోజు కింటంకి ఐదు వందలు బోనస్ ఇస్తాను చెప్తివి, సిగ్గు లేకుండా ఈరోజు ఇంతవరకు రాష్ట్రంలో బోనస్ ఇవ్వలేదు. ఇంకా మా మా జోగులాంబ గద్వాల జిల్లాలోనే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ వడ్ల రైతులకు బోనస్ పడలేదు. మరి చూస్తున్నాం, ఇంకా సాగునీటి విషయం అయితే దా దుర్మార్గంగా ఉంది. ఇవాళ నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఉన్న ప్రాజెక్టులు ఉంటే కూడా వాటి ఆనాడు కేసీఆర్ గారు మరి ప్రాజెక్టులను తీసుకొచ్చి మరి పదేళ్ల కాలంతో పదేళ్ల కాలంలో బీడు భూములను ప్రతి ఎకరాన్ని కూడా సస్యశ్యామలం చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. అదే ప్రాజెక్టుల ద్వారా ఇప్పుడు తెచ్చి నీళ్ళు ఇవ్వరు నాయన అంటే నా చేత కాదు, నన్ను తిడుతున్నారు, నీళ్ళు లేకుండా నన్ను తిడుతున్నారు, రైతు బంధు పడకపోతే నన్ను తిడుతున్నారు, భరోసా పడకపోతే నన్ను సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నావు. నీకేమైనా సిగ్గు బుద్ధి లజ్జ ఉందా? నువ్వు ఇంతకు మనిషివేనా, ఒక ముఖ్యమంత్రివేనా? మాట ఇచ్చినావంటే మాట ప్రకారం ఉండాలా? పోనీ అది అట్లా రైతులకు ఏమి చేయలేదు, ప్రజలకు ఏం చేయలేదు. నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అరగుండు గ్యారంటీ కూడా అమలు చేయలేదు. చేయూత అన్నావు, మహిళలకి ఏడే ఇచ్చినావు, నెలకు రెండు వేల ఐదు వందలు నిరుద్యోగ భృతి ఇస్తాంటివి, అది పోయింది. మరి అదేవిధంగా చదువుతున్న పిల్లలకు స్కూటీలు ఇస్తాంటివి, అది పోయింది. మరి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నావు, అది లేదు ఇంప్లిమెంటేషన్. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తున్నావు, అది లేదు. మరి ఉద్యమకారులకు రెండు వేల ఐదు వందల గజాల స్థలం ఇస్తాంటివి, అది లేదు. డబుల్ బెడ్రూమ్ అంటే ఐదు లక్షలు ఇస్తా అంటే మీ ఇంటి స్థలం లేని వాళ్ళకి ఇంటి స్థలం ఇస్తా అంటే ఏది లేదా? నువ్వు ఇచ్చిన గ్యారంటీ అరగుండు కూడా అమలు చేయకుండా ఇవాళ పచ్చి అబద్ధాలతో అసెంబ్లీని మోసం చేస్తున్నావు. ఇంకా ఇంకా విద్యార్థుల సమస్యలు అయితే ఇంకా అరిగోసలు. ఇవాళ గురుకులాలలో మరణ మృదంగాన్ని మోగిస్తున్నటువంటి ఏ ఏ ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. అడ్డగోలుగా నిరుద్యోగులను మోసం చేసి మరి వాళ్ళకి ఏది ఇవ్వకుండా మరి మరి వాళ్ళను అసలు ఇప్పటికే వాళ్ళ వాళ్ళ ప్రాణాలతో చెలగాటలాడుతున్నావు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఎనభై మూడు మంది విద్యార్థులను ఆత్మహత్యలు చేసుకున్నారు నీ వల్ల, నువ్వే చంపిన వాళ్ళని. ఇవాళ నువ్వు మౌలిక వసతులు కల్పించింటే, మంచి భోజనం పెట్టింటే, ఆహారమైన నాణ్యమైన ఆహారము భోజనము అందించింటే ఇవాళ ఆ బిడ్డలు బతికేవాళ్ళు. కాబట్టి ఆ చనిపోయిన బిడ్డలకి నువ్వు ఖచ్చితంగా యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి ఖచ్చితంగా. అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడున్న గురుకులాలలో మరి దాదాపు వెయ్యి ఇరవై మూడు పైన ఉన్న గురుకులాలలో మరి ఈనాడు మౌలిక వసతులు గాలికి వదిలేసి మరి వాళ్ళ గోసను అనుభవిస్తున్నావు నువ్వు. మరి ఇది ఎంతవరకు కరెక్టు? మరి అదే విధంగా మరి నిరుద్యోగులకు క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అన్నావు. ఇవాళ నీ జాబ్ క్యాలెండర్ గాలికి పోయింది, అది జోక్ క్యాలెండర్గా మారింది. నువ్వు చెప్పినావు మేము వచ్చిన సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినావు. ఎక్కడిచ్చినావు రెండు లక్షల ఉద్యోగాలు? నీ ముఖానికి పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్పుకుంటున్నావు. అంటే మందికి పుట్టిన బిడ్డ మా బిడ్డ అని చెప్పుకుంటున్నావు. దుర్మార్గుడు నువ్వు.
ఎందుకంటే ఆనాడు ఎలక్షన్ల ముందర కేసీఆర్ గారు నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసి ఓన్లీ రిజల్ట్ వెయిటింగ్లో పెట్టిండే. ఆ పెట్టిన రిజల్ట్ను అంటే అను అనివార్య కారణాల వల్ల నువ్వు వచ్చినావు, నీ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు నియామక పత్రాలు ఇచ్చి అవి కూడా మేమే ఫిల్ చేసినామని చెప్పుకుంటే ఇంతకంటే దుర్మార్గమైన వ్యవస్థ ఏడన్నా ఉంటే అంటే ఏడ ఉండదు. సో కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ఇప్పుడు రాష్ట్రంలో ఇక్కడ విద్యార్థులను మోసం చేసినావు, నిరుద్యోగులను మోసం చేసినావు. ఇంకొకటి అసలు ఇప్పుడు ప్రైవేటు కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలు చదువుకున్న వాళ్ళకి స్కాలర్షిప్ లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, మరి ఇంకా ఏమి లేదు విద్యారంగానికి. అసలు నువ్వు చేసింది ఏంది పదహైదు ఏళ్ళలో, పదహైదు నెలల్లో నువ్వు వచ్చి పదిహేను నెలలు అయింది. ఇప్పటికే నువ్వు లక్ష యాభై రెండు వేల కోట్ల అప్పులు తీసుకొచ్చినావు ఈ రాష్ట్రం నెత్తి మీద రుద్ది. ఇవాళ రైతన్నల పాలిట ఉరితాళ్ళయి వేలాడదీస్తున్నావు, వేలాడుతున్నావు. ఉరితాళ్ళై వేలా వేలాడుతూ ఇప్పటికే ఈ రాష్ట్రంలో నాలుగు వందల నలభై ఆరు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఆ ఆత్మహత్యలు కూడా ముమ్మాటికి నువ్వు నువ్వు చంపిన హత్యలే, నువ్వు చేసిన హత్యలే, నీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చేసిన హత్యలే. వాళ్ళ రైతుల పాలిట శాపమై మారినటువంటి దుర్మార్గమైన.